సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి BGMలో మనం ఎలాంటి మిస్టేక్ చేయకపోయినా సరే అకౌంట్స్ అయితే బ్యాన్ అవుతున్నాయి కదా. సో దీని మీద BGM వాళ్ళు అఫీషియల్గా కొన్ని రూల్స్ అయితే రిలీజ్ చేశారు. యాక్చువల్లీ ఈ రూల్స్ ముందే పెట్టారు, బట్ మళ్ళీ ఇంకోసారి క్లారిటీ రావడం కోసం మళ్ళీ పెట్టారనమాట రూల్స్ అనేవి. ఇందులో కొన్ని కొత్త రూల్స్గా యాడ్ అయినాయి, మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే, సో ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి సింపుల్గా చెప్పాలంటే యూజ్ డెవలపర్స్ అడ్వైస్ ఏదైతే ఇచ్చాడు అంటే ఏం లేదు, మనం చీట్స్ చేసాం అనుకోండి, చీట్స్ యూజ్ చేసి మనం గేమ్ ఆడితే పర్మనెంట్ బ్యాన్ అని చెప్పాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇన్వెస్టిగేషన్, అంటే అది ఎలా యూజ్ చేయాలి ఏంటి, మన ఇన్ గేమ్లో కనుక ఎవరితో మాట్లాడినా వాటి గురించి అలాంటప్పుడు కూడా 3 days ban చేస్తారంటే అకౌంట్స్ అనేవి. Next modification of game client servers and game data, అంటే కొంతమంది పిచ్చి పిచ్చి ఫైల్స్ యూజ్ చేస్తుంటారు, అలాంటి యూజ్ చేసినా సరే permanent ban. And next point, important point guys, exploration of bugs and glitches. So రీసెంట్గా వచ్చిందని చెప్పాను కదా, సో మనకి మిలిటరీ బేస్ దగ్గర అలాంటి గ్లిచెస్ ఎవరు వాడడం వల్లే అకౌంట్స్ అయితే బ్యాన్ అయినాయి. సో అలాంటివి కూడా మనం వాడకూడదు గైస్, పర్మనెంట్ బ్యాన్ చేస్తారు అలాంటివి వాడినా. నెక్స్ట్ వచ్చేసరికి డిస్క్రిమినేటరీ యాక్ట్, అంటే అడల్ట్కి సంబంధించింది కానీ వాటి గురించి ఏమైనా మాట్లాడినా సరే మన అకౌంట్స్ అయినా పర్మనెంట్గా బ్యాన్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సాంస్క్రిట్ వర్డ్స్, మన సాంస్క్రిట్ చాలా బాగా వచ్చు కదా, అలాంటివి కూడా ఎక్కువ వాడామనుకోండి 30 days ban చేస్తారంటే accounts. And next nick names కానీ క్లాన్ నేమ్స్ కానీ ఏదైనా చెత్త చెత్త నేమ్స్ కానీ మనం పెట్టామనుకోండి, అది వాళ్ళు అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా 90 days ban చేసి మన అకౌంట్ 90 days తర్వాత వస్తుంది. ఆటోమేటిక్గా మన నేమ్ అనేది వాళ్ళే చేంజ్ చేసి 90 days తర్వాత మన మొహమే కొడతారు మన అకౌంట్ అనేది. సో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరి దగ్గరైనా అలాంటి నేమ్స్ ఉంటే వెంటనే రీనేమ్ కార్డు ద్వారా మార్చేసుకోండి. Next team killing. So team killing ఎవరైనా చేసినా సరే, అంటే మాక్టైల్ యూజ్ చేసుకుని మనం కిల్ చేయొచ్చు కదా, సో ఆ విధంగా ఎవరైనా చేస్తే అకౌంట్స్ బ్యాన్ అవుతాయి. అండ్ అలాగే టీమప్ అయినా సరే అకౌంట్స్ అయితే బ్యాన్ అవుతాయి. And next publishing personal information. So అలాంటివి కూడా ఏమి ఇవ్వకూడదు అంటే సో అలాంటివి ఇచ్చినా సరే అకౌంట్స్ బ్యాన్ చేస్తారంటే చూసుకోండి. And next abusing. So abusing కానీ లేకపోతే ఇన్సల్ట్ చేస్తున్నట్టు కానీ అలాంటివి కూడా మాట్లాడకూడదు, అవి కూడా అకౌంట్స్ పర్మనెంట్గా బ్యాన్ చేస్తారంట. ఇది main important point guys, usage of another's user account. Another's user account అంటే ఇంకో అకౌంట్ అనేది మీరు యూజ్ చేసినా సరే వాళ్ళ అకౌంట్ బ్యాన్ అవుద్దంట. ఎస్ గైస్, సపోజ్ వాళ్ళు గేమ్ ఆడుతున్నారు, సో మీ దగ్గర వాళ్ళ లాగిన్ డీటెయిల్స్ ఉన్నాయి, మీరు అదే టైంలో లాగిన్ అయ్యారనుకోండి ఇంకో డివైస్ నుంచి, వాళ్ళ అకౌంట్ అయితే బ్యాన్ చేస్తారంట. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే వెంటనే పాస్వర్డ్ చేంజ్ చేసుకుందాము, లాగౌట్ చేంజ్ చేద్దాం, ఏదో చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి false statement. So false information ఇద్దాం కానీ, లేకపోతే నేను కూడా BGMIలో ఒక ఎంప్లాయీని అన్నట్టుగా చెప్దాం కానీ అలాంటివి ఏమి చేయకూడదు అనమాట గైస్. సో అలా చేసినా సరే మీ అకౌంట్స్ బ్యాన్ అవుతాయంట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అడ్వర్టైజ్మెంట్. సో మీరు ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా చేస్తున్నారు, లేకపోతే ఇన్ గేమ్లో లేదా టోర్నమెంట్స్ అలాంటివి పెడుతున్నారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాటి గురించి డిస్కస్ చేద్దాం, వాటి గురించి చెప్దాం, అలాంటివి ఏమి చేయకూడదంట గేమ్లోనే. సో జస్ట్ గేమ్ గురించి మాత్రం మాట్లాడాలి తప్ప ఇంకే దేని గురించి మాట్లాడినా సరే అకౌంట్స్ బ్యాన్ చేస్తారంట. అండ్ నెక్స్ట్ మీ అకౌంట్లో ఉన్న ప్రొఫైల్ ఫోటో కనుక అడల్ట్ ఫోటోస్ కానీ అలాంటివి పెట్టినా సరే మీ అకౌంట్ అయితే పర్మనెంట్ బ్యాన్ చేస్తారు. నెక్స్ట్ అకౌంట్ సెల్ గురించి కానీ వాటి గురించి కూడా ఏం మాట్లాడకూడదు గైస్. సో అలా చేసినా సరే మీ అకౌంట్స్ బ్యాన్ అవుతాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్, అదేంటంటే UC refund trick. So చాలా మంది ఇంకా యూజ్ చేస్తున్నారు, అది మాత్రం యూజ్ చేయకండి. అది యూజ్ చేసినా సరే మన అకౌంట్స్ పర్మనెంట్గా బ్యాన్ అయిపోతాయి. సో ఇది గైస్ వాళ్ళు చెప్తున్నటువంటి రూల్స్ అయితే, ఈ రూల్స్ అలా పాటిస్తే మీ అకౌంట్ సేఫ్ అని చెప్తున్నారు అనమాట. సో మీకు ఈ వీడియో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. కొంచెం ఈ వీడియో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి అండ్ కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 50K కొంచెం దగ్గరలో ఉంది, సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.